Chandrababu గారిలో చాలా మార్పు కనిపిస్తోంది అంటున్నారు రాజకీయాలను చాలా దగ్గరగా పరిశీలిస్తున్న రాజకీయ పరిశీలకులు. ఎందుకంటే బాబు గారు ఇప్పుడు అంతా కూడా పాలన ఫస్ట్, పార్టీ నెక్స్ట్ అన్నట్టుగానే ఉన్నారు. అంటే పార్టీలో కొన్ని కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి, ఈ మధ్యకాలంలో మళ్ళీ మరీ పెరుగుతున్నాయి అవి. ఎమ్మెల్యేలతో ఇబ్బందులు, ఎమ్మెల్యేలు తెచ్చిపెడుతున్న కొత్త కొత్త తలనొప్పులు, కొత్త కొత్త తంటాలు. అయితే వీటన్నింటికి మించి ఫస్ట్ పాలన అనేది చాలా ఇంపార్టెంట్. ఆయనే చెప్తున్నారు పదే పదే, రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది, 10 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారు, 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. ఆ వెనక్కి తీసుకెళ్ళిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలంటే ముందు పాలన మీదే ఫోకస్ పెట్టాలి, అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలి, రాజధాని మీద ఫోకస్ పెట్టాలి, రాష్ట్రానికి తీసుకురావాల్సిన పరిశ్రమల మీద ఫోకస్ పెట్టాలి. అదే పెడుతున్నారు, వస్తున్నాయి ఒప్పందాలు కుదురుతున్నాయి, రాజధాని పనులు మొదలయ్యాయి, రైతులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చాలా చోట్ల. ఇక ఇంకొక ఏడాది ఆగితే ఇప్పుడు కుదుర్చుకున్న ఒప్పందాలు, ఈ నిర్మాణాలు ఇవన్నీ మొదలయ్యి కంపెనీలు స్టార్ట్ అయితే, ఉద్యోగాలు పెరిగితే, నిరుద్యోగ సమస్య కొంతవరకు తీరితే, ఇదంతా జరగడానికి ఒక 2 ఏళ్ళు పడుతుంది. రాష్ట్రం అద్భుతంగా ఉంటుంది. 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావచ్చు. ఈ 2-3 ఏళ్ళు ఓపిక పట్టాలి. ఈ లోపల పార్టీలో రకరకాల గొడవలు, రకరకాల రుకలొకలు, అవినీతులు, అధికారుల మీద దాడులు చేయడాలు, లేనిపోని వివాదాల్లో తలదోచడాలు. ఒక పక్క Chandrababu నాయుడు గారు నానా తంటాలు పడుతుంటే రాష్ట్రం అభివృద్ధి కోసం ఇక్కడ ఆయన పరువు తీసేలాగా ఎమ్మెల్యేలు ప్రవర్తించడం. స్వయంగా వాళ్ళ పత్రికల్లోనే రాస్తున్నారు కదా, ఎమ్మెల్యేల పేర్లతో నియోజకవర్గాలతో సహా రాస్తున్నారు కదా, ఏం చేస్తున్నారు ఏంటనేది. బాబు గారు సీరియస్ అవుతున్నారు, తీరు మార్చుకోమని నారా Lokesh గారు సీరియస్ అవుతున్నారు, అయినా మారట్లేదు. కానీ బాబు గారు మాత్రం పాలన ఫస్ట్, పార్టీ నెక్స్ట్, ముందు పాలనని మొత్తం గాడిలో పెట్టిన తర్వాతే పార్టీ సంగతి చూస్తాం అంటున్నారు. ముందైతే మాత్రం హెచ్చరికలు, వార్నింగ్లు ఇస్తున్నారు. మారకపోతే తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోవడానికైనా సిద్ధమని కూడా చెప్తున్నారు.